హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు వీడియో వచ్చేసి దీపావళి సెలబ్రేషన్ వ్లాగ్ అండి. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది ఈ వీడియో అండి. సో ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంటే వీడియో డ్యూరేషన్ ఎక్కువగా ఉండబోతుంది, ఎక్కువ ఉందని చెప్పి స్కిప్ చేసుకుంటా చూడొద్దు. సో దీపావళి కదండి, ఆ మాత్రమైనా ఉండాలి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
చూసారండి, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను. బాతింగ్ చేసుకొని శారీ కట్టుకున్నాను. ఈ శారీ నాకు ఎలా ఉంది చిన్న కామెంట్ చేయండి. చూసారండి, పూలదండలు అయితే కుచ్చేసాము. ఇవన్నీ కూడా మా వారే కుచ్చారండి. సో నాకు టైం లేకుండే అనమాట. నేను బాతింగ్కి వెళ్ళాను కాబట్టి అన్నీ మా వారు కుచ్చిపెట్టారు. చూసారా, 1 2 అండ్ 3 మొత్తము 8 దండలు కూర్చుందనమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు దర్వాజలకి కడదాము. చూసారా, పూలదండలు కూడా కట్టేసాము. అండ్ బయట కూడా మీకు చూపిస్తాను రండి. మేమైతే ఇంక ఇలా దండలు అయితే కట్టేసాము. దండలు కట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. చూసారా, దద్దోజనం చేస్తున్నానండి. దేవుడికి దీపం పెట్టాలి కాబట్టి, పూజ చేయాలి కాబట్టి ఫాస్ట్గా ప్రసాదాలు చేస్తున్నానండి. దద్దోజనం సేమియా ప్రిపేర్ చేస్తున్నానండి. బెల్లమన్నం అయితే అయిపోయింది, చేసేసాను, రెడీ అయిపోయింది. ఎందుకో అండి పండగప్పుడే పని లేట్ అవుతుంది. అంటే క్లీన్ చేసుకోవాలి, ఇల్లు క్లీన్ చేయాలి, ఊకాలి, ఉడవాలి, తుడవాలి, స్నానాలు చేయాలి, రెడీ అవ్వాలి, రెడీ అయ్యి మళ్ళీ ప్రసాదాలు చేయాలి, పూజ చేయాలి, ఇంకా చాలా పనులు ఉంటాయి కదండి పండగ రోజు. పండగ అంటేనే లేట్, ఎందుకంటే మేము పూలు గుచ్చాం కదండి. ఒకవేళ నేనే పూలు గుచ్చితే చాలా లేట్ అవ్వండి కాబట్టి ఇంకా మా వారి హెల్ప్ తీసుకున్నాను. నాకు నా పిల్లలకి దద్దోజనం చాలా ఇష్టం అండి, కాబట్టి చేస్తున్నాను, దేవుడికి చేస్తున్నానండి. అందులో మేము దేవుడి పేరు చెప్పుకొని మేము తింటాం అనమాట. అట్లా సేమియా, దద్దోజనం, బెల్లమన్నం కూడా చాలా ఇష్టం అండి. ఎప్పుడు పూజ చేసినా ఇవే చేస్తుంటాను. అందులో మళ్ళీ పులిహోర చేస్తాను. చూసారా, ఇంకా ఇది తాలింపు పెట్టేస్తే అయిపోతుంది. పూలు గుచ్చి దర్వాజాలు కట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇల్లు క్లీనింగ్కి ఇవన్నీ కూడా అయిపోయినాయి. సో ఇప్పుడైతే ప్రసాదాలు కూడా అయిపోవడానికి వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇంకా పూజ చేయడమే, రెడీ అయిపోయి పూజ చేసేయాలి. తర్వాత ఇంకా బండ్లకి కూడా పూజ చేపిద్దాం అనుకుంటున్నాను. చూసారా, ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టుకుందాం ఇలా.
చూసారా, మా దేవుణ్ణి ఇలా మేము అలంకరించుకున్నాము. చూడండి, సింపుల్గా నీట్గా ఇలా డెకరేట్ చేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే హారతి తెచ్చుకున్నాము. పండు చూసారా, హారతి కూడా ఇచ్చేసాం కదా. ఇంక ఇప్పుడైతే అయిపోయిందండి, పూజ చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు చూసారా, ప్రసాదాలు తింటున్నాను, పాయసం తింటున్నాను. టేస్ట్ చేద్దాం పాయసం టేస్ట్. బా ఎంత బాగుందో పాయసం. పాయసం బాగుందా? ఎంత బాగుందో. ఇలా పండగలు రోజు రావాలండి. రోజు పాయసాలు ప్రసాదాలు చేసుకొని తినాలి. అంటే పండగలకే చేయాలనిపిస్తుంది కదా, నార్మల్గా చేయబుద్ధి కాదు ఇలాంటివి. కానీ రోజు పండుగలు వస్తే ఎంత బాగుండో. ఇది తినటానికి పండగనే రావాలా అని అనుకుంటారేమో. అంటే పండగకి దేవునికి ప్రసాదంగా చేస్తే మంచిగా అనిపిస్తుంది నాకు. దేవుడికి ఇట్లా చేస్తే టేస్ట్ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంకా బాగుంటుంది అనమాట. నార్మల్గా చేస్తే అది కొంచెం వేరే అనమాట. ఎందుకంటే దేవునికి పెట్టినాం కాబట్టి బాగుంటుంది. దద్దోజనం
నువ్వు రారా బయట పెట్టలేరా, మర్చిపోయింది తల్లి. వద్దు, పెట్టదు ఇప్పుడు, మళ్ళీ సాయంత్రం పెడదాం. అట్లా పెట్టదు, అయిపోయింది ఇంకా.
ఎంత బాగుందో. చేసింది మొత్తం నేనే తినేస్తా.
సాయంత్రం పెట్టాలి, ఇప్పుడు పెట్టదు, నీ ఇష్టం, కాల్చుకోపో నీ చేతి.
ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి 12:30 అయ్యింది. అంత టైం పట్టింది. ఒక సెకండ్లోనే మొత్తం ఖతం చేశాను. ఇప్పుడు బెల్లమన్నం టేస్ట్ చేద్దాం. చూసారా, అన్నీ ఇందులోనే పెట్టుకుంటున్నాను. ఎలాగో నేనే కదా తినేది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లమన్నం వేసుకున్నాను. మా ఫేవరెట్ బెల్లమన్నం అంటే అన్నీ నా ఫేవరెటే. సేమియా, బెల్లమన్నం, దద్దోజనం, పులిహోర ఇవన్నీ నా ఫేవరెట్ కాబట్టి ఎక్కువగా ఇవే చేస్తూ ఉంటాను.
సూపర్ ఉంది. చిన్నపిల్లలు అయితే మంచిగా తినేయచ్చండి, అంత సాఫ్ట్గా అంత బాగుందన్నమాట. చూసారా, గాజులు కూడా వేసుకున్నాను. మొత్తానికి నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సింపుల్గా రెడీ అవుతానండి, ఎక్కువ రెడీ అవ్వను. ఎప్పుడైనా <clears throat> బయటకు వెళ్ళినప్పుడు కూడా మోస్ట్లీ తక్కువ అండి. అంటే లైక్ బోనాల పండగకి నేను ఎక్కువ రెడీ అయ్యేది అంతే. అప్పుడే బాగా మంచిగా చేతి నిండా గాజులు, మంచిగా ఓవర్గా ఎక్కువ రెడీ అయ్యేది. ఎందుకంటే బోనం అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తాం కాబట్టి అమ్మవారి లాగా చక్కగా రెడీ అవుతాను. సో మళ్ళీ ఇంకొకసారి కూడా రెడీ అవుతాను ఎక్కువ. వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు కూడా రెడీ అవుతాను బాగా. నాకు ఇష్టం ఎక్కువ రెడీ అవ్వడం, ఈ రెండు పండుగలకు ఇష్టం అనమాట. మిగతా ఫెస్టివల్స్కి ఇంకా నార్మల్గా ఇలాగే బెల్లమన్నం దీని నిండా తిన్నా, పాయసం దీని నిండా తిన్నా, దద్దోజనం దీని నిండా తిన్నా. ఇన్ని తిన్నాక ఇంకా మళ్ళీ ఆకలి అవుతుంది అండి సాయంత్రం దాకా తినను, ఇంకా మళ్ళీ నైట్ తింటా. ఈ మధ్య కొంచెం లావ్ అవుతున్నానేమో అనిపిస్తుంది, అయినా పర్వాలేదు, తిందాం మనం మంచిగా పుష్టిగా. మంచి ఫుడ్ తినాలి, హెల్దీ ఫుడ్ తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. అంటే నేను చెప్పేది ఏంటంటే, ప్రసాదాలు దేవుడికి ప్రసాదాలు చేస్తాం కదండి, అందులో షుగర్ వేస్తాం కదా. ఇప్పుడు పాయసంలో ఇంకా చక్కెర పొంగలికి కూడా చక్కెర వేస్తాము, అండ్ పాయసంకి చక్కెర వేస్తాము. చక్కెర కాకుండా బెల్లంతో ట్రై చేయండి, ఏదైనా కూడా బెల్లంతో చేసుకోండి, చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. అదే మొత్తానికి ప్రసాదాలు సూపర్గా ఉన్నాయి. చూసారా, బ్యాంగిల్స్ అయితే నిండుగా చేతి నిండా వేసుకున్నాను. సగం సగం గాజులు వేసుకోబుద్ది కదండి నాకు, నిజంగా చెప్తున్నాను. ఫుల్గా చేతి నిండు ఉండాలి, వేసుకుంటే చేతి నిండా వేసుకోవాలి, లేకపోతే ఇంక వేసుకోను. అంటే వేసుకుంటాను నార్మల్గా ఒక 2 3 ఒక 4 3 are 4 4 కూడా తక్కువే. ఇట్లా రెడీ అయినప్పుడు మాత్రం చేతి నిండా గాజులు ఉండాలి. ఇవైతే కొత్తగా ఏం కొనుక్కరాలేదండి, తీసుకురాలేదు, బ్యాంగిల్స్ ఏం కొనలేదు, ఇంట్లోనే ఉన్నాయి బ్యాంగిల్స్ చాలా, అందుట్లోనే ఇలా సెట్ చేస్తున్నా. గ్రీన్ కలర్ ఇలా లైట్ గ్రీన్ ఉందండి, డార్క్ గ్రీన్ లేదు కాబట్టి ఇంకా వన్ టైంకే కదా పర్వాలేదు ఏం కాదని వేసుకున్నా. మొత్తానికి ఇలా అయితే అయిపోయినా రెడీ. నాకు ఈ కలర్ కొంచెం బాగుంది అనిపిస్తుంది. అంటే ఇది కట్టుకోవడం, ఈసారి నేను కట్టుకోవడం సెకండ్ టైం అనమాట. చూసారా, మా పండు సైకిల్కి పూజ చేసుకుండు, పూలదండ కూడా కట్టుకుండు మంచిగా, వాడే పూజ చేసుకుండు అనమాట.
కొబ్బరికాయ ఒకటి ఇంకా చూపియాడ నిమ్మకాయ వేసి.
కొబ్బరికాయ కూడా కొట్టిండంట. ఇగో నిమ్మకాయ మీద కూడా సైకిల్ తొక్కిచ్చిండంట.
దిష్టి ఆపుతానని ఆడవాడి.
అబ్బో, ఆయన సైకిల్ కంట దిష్టి తాకుతుందని నిమ్మకాయ తొక్కిచ్చి పడేసిండంట.
పడేసి.
కొంచెం తోలు.
ఫాస్ట్గా నడుపుతుండు మా పండు సైకిల్ని. వాడికి బాగా ఇష్టం అండి సైకిల్ అంటే. చూసారా, వన్ లెగ్తోనే ఆపుతాడు. ఇంకా పద, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం.
సైకిల్ మీదనే వస్తా.
రా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి, ఇప్పుడే వచ్చిన. సో ప్రసాదాలు కూడా తీసుకొచ్చాను, అమ్మ వాళ్ళు కూడా తిన్నారు. దాని తర్వాత ఇంకా పూలు అయితే పుచ్చుకున్నాను బండికి పూజ చేయడానికి. లాస్ట్ టైం దసరాకు కూడా చేయలేదండి, కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. ఈ బండ్లకి చక్కగా పూజ చేయాలి మంచిగా, అందుకే ఇక్కడికి వచ్చిన. మా నాన్న చేస్తాడు మంచిగా, కాబట్టి ఇక్కడికి వచ్చిన.
సీటు గిడ పెట్ట మంచిగా ఉంటుంది.
అయిపోయింది, బొట్లు పెట్టేసినాము.
చెయ్యి కిందకేసుకో. నువ్వు బండి పట్టుకో మంచిగా. బయట బండి మీద చెయ్యేసి ఏమవుతుంది, గట్లే పట్టుకుంటారు అంటే అదే వద్దు, అందరూ కూడా మీదకి అయితే మీ అమ్మని మీ అమ్మని.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు మంచిగా. బయటికి బయట ఈయనే ఉన్నాయి రాము, ఇంట్లో ఉన్నాయి.
చూసారు కదండి, పూజ చేయడం అయితే అయిపోయింది. నాన్న పూజ చేశాడు బండ్లకి. ఇప్పుడైతే నిమ్మకాయ తొక్కిస్తున్నాను చూడండి. డ్రైవింగ్ కూడా నేర్చుకుంటున్నాను కదండి, ఇప్పుడు మీకు చూపిస్తాను నేను ఏ విధంగా డ్రైవింగ్ చేస్తున్నాను అనేది చూడండి.
కొబ్బరికాయలు వస్తాయి కొబ్బరికాయలు.
చూసారా బండి నేను ఏ విధంగా డ్రైవింగ్ చేశాను, బాగా చేశానా? ఇంకా పిల్లల్ని స్కూల్ దాకా వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లల్ని పిక్ చేసుకొని ఇంటికి తీసుకురావాలి. సో అదే అనమాట నా గోల్, పిల్లల్ని ఇంటికి తీసుకురావాలి స్కూల్ అయిపోయినాక. సో అదనమాట. ఇంకా అది ఎప్పుడు చేస్తానో చూద్దాము.
ఓకే అండి, పిల్లలకైతే క్రాకర్స్ తీసుకొచ్చాము. ఇంక వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపాలు అయితే రెడీ చేస్తానండి. ఫస్ట్ అయితే దీపాలు అయితే వెలిగించుకుందామండి. చూసారండి, దీపాలు అయితే రెడీ చేస్తాను. ఇంకా ఇంకొక ఫ్లవర్ పెట్టుకుందాము మధ్యలో, బాగుంటుంది. చూసారా, ఇంకా రెడీ అయిపోయింది. దీపాలు అయితే వెలిగించేస్తాను. ఇప్పుడు డోర్ దగ్గర అయితే ఇప్పుడు పెడదాము. అయితే డోర్ దగ్గర పెట్టేద్దాము. ఓకే అండి, ఇప్పుడైతే గుమ్మడికాయ కొట్టేసుకున్నాము. సో ఇంకొకటి ఒకటి కట్టడానికి అండ్ ఒకటి కొట్టడానికి తెచ్చాము. చూసారా, మళ్ళీ దీపం అయితే పెట్టేస్తాము ఈవినింగ్. ఇదైతే కట్టడానికి అనమాట. ఇది చూసారా, గుమ్మడికాయ అయితే కడుతున్నాము. ప్రతి దీపావళికి గుమ్మడికాయ అయితే కడతామండి. నెక్స్ట్ ఇప్పుడు గుమ్మడికాయ కొట్టేద్దాం. ఇక్కడ అయిపోయిందండి. ఇప్పుడు గేట్ దగ్గర కొట్టాలి. అబ్బా, క్రాకర్స్ ఏం కాలుస్తున్నారు అబ్బా. అబ్బో, చెవులు గిల్లు అంటున్నాయి. చూసారా, అక్కడ ఉంది దిమ్మల పైన అటొకటి ఇటొకటి పెట్టినా, అండ్ అటొకటి ఇటొకటి, అండ్ ఇక్కడ కూడా పెట్టాను. గాలికి ఉండట్లేవు అండి, పోతున్నాయి, అసలు వెలగట్లేవు గాలికి. ఓకే అండి, గుమ్మడికాయ కట్టడం కొట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు క్రాకర్స్ అయితే తీసుకొచ్చాను కదా పిల్లల కోసం. ఇప్పుడైతే పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే కన్నా ముందు ఇక్కడ కొన్ని క్రాకర్స్ అయితే కాల్చి తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దాము. సో పిల్లలు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు అప్పటి నుంచి, మమ్మీ ఇంకా రాలేదు రాలేదు అని చెప్పేసి. ఎందుకంటే ఇక చూసారా ఆ సౌండ్లు, అబ్బా స్టార్ట్ అయిపోయింది. ఈవినింగ్ 5 నుంచే స్టార్ట్ అయిపోయింది. సో కాబట్టి పిల్లలు ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఇంకా కలుద్దాం.
Happy Diwali, happy Diwali.
అబ్బా.
చూసారా, ఇక్కడికైతే వచ్చేసాను. హడావిడి హడావుడి ఉంది. పిల్లలు చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నారు. పిల్లలు ఎంతో సంతోషంగా ఉన్నారు. క్రాకర్స్ తీసుకొచ్చేసరికి మాకు కావాలి మాకు కావాలని అడుగుతున్నారు. పిల్లలకైతే అన్ని ఇచ్చేసాను. సో చూద్దాం వాళ్ళు ఎలా పేలుస్తున్నారు.
ఏం కాదు, పట్టు తిప్పు పండు. ఏం కాదు, ఆగా అక్క పెట్టు.
హ్యాపీ దివాళీ అందరికి.
తిప్పు.
మా చిన్నోడు కాలుస్తుంది చూడండి.
అక్క వివి అలా అక్క ఏడుస్తుంది.
అది అయిపోగానే ఆ మంటకి ఇంకొకటి పెట్టుందాక
ఇగో ఇగో
చేయించిపోయాక.
దాని ముందర నిల్చోరా పండు, పండు నిల్చోరా.
అట్లే
అట్లే ఉంటది.
ఏం కాదు, అప్పుడే పేలదు కానీ.
ఏం కాదు, కొన్ని వస్తాయి అట్లా.
ఇది వేరే లెవెల్ సౌండ్ వస్తుంది.
పెట్టు, అక్కడ పెట్టు. అబ్బా, ఏం సౌండ్ వచ్చిందిరా అయ్యా.
తిప్పుతారు, మనిషి మీద తిప్పుతారు. రైస్ తిప్పుతారా?
Super super, very good very good. కానీ చీరలు కాల్చారమ్మా.
చెట్టు కాలుతాయి దగ్గర దగ్గర అవి ఉంటాయి. ఇక్కడ
Okay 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 okay, అక్కడ
7 గంటలకు మొదలు పెడితే 9 గంటల దాకా కాల్చారు వాళ్ళు.
ఇది బాగుంది.
తెచ్చిర్రు అమ్మ, అవి కూడా మస్తు కాల్చారు.
తీసినా ఇంకోటి తెలుసు. ఇది భలే క్యూట్ గా ఉంది,
చిచ్చుబుట్ట.
బుజ్జి బుజ్జిగా బాగుంది ఇది.
అక్క చిచ్చుబుట్ట ఉందా?
చిచ్చుబుడ్డు చూసారా, చిచ్చుబుడ్డు తెలుస్తుంది.
మనకు తమ్మంట ఉంది, నేను తమ్మ
అక్క అది గట్టిగా వెళ్తుంది, చాలా జాగ్రత్త. లక్ష్మీ బాంబు చేతుల్లోనే పేలుస్తుందంట, చూద్దాం.
కానీ భద్రం అక్క.
అమ్మా.
హ్యాపీ దివాళీ, హ్యాపీ దివాళీ.
చూసారా మా చెల్లి ఎంత అందంగా రెడీ అయ్యిందో. ఫ్రెండ్స్ మీకు ఒకరిని పరిచయం చేస్తాను. మా స్పెషల్ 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 తమ్ముడు అనమాట మా అందరికి, అతనే అనమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అయ్యో కనిపించలేదే. ఇక్కడ చెట్లు ఎక్కువ ఉన్నాయండి, చెట్ల నీడ పడుతుంది కాబట్టి కనిపించట్లేదు. వెళ్తాడంట కాబట్టి బాయ్ చెప్తున్నారు.
వీడియో తీయడానికి రాదు, ప్లీజ్. బాయ్.
బాయ్ బాయ్, జాగ్రత్త వెళ్ళు. మా స్పెషల్ సిస్టరు మా అత్తమ్మ. ఇంతకు ముందుకు వీడియోలో మీకు పరిచయం చేస్తాను కదా ఫ్రెండ్స్, తనే అనమాట మా అత్తమ్మ. మీకు చెప్పాను కదా మాటలు రావు అండ్ చెవులు కూడా వినిపించవు అని చెప్పాను కదా, సో తనే అనమాట. నన్ను కూడా వీడియో తీయి అని చెప్తుంది.
లైక్ చేయండి అని చెప్తుంది. లైక్ చేయండి మీరు.
ఓకే అండి, ఇదండి ఇవాల్టి వీడియో. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఈసారి దివాళీ మస్తు సెలబ్రేట్ చేసుకున్నాము అందరం కలిసి. మంచిగా క్రాకర్స్ అయితే అన్ని పేల్చాము, తెచ్చిన అన్ని కాల్చేసాము. వీడియో అయితే ఇదండి, ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది చిన్న కామెంట్ చేయండి. అండ్ దాంతో పాటు like, share, comment and subscribe చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye.
Okay friends,
Please do like, share, subscribe,
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. Okay friends.